బ్రాండెడ్ హెల్మెట్ ఉంది, అంటే జావా కంపెనీకి సంబంధించిన బ్రాండెడ్ హెల్మెట్ ఉంది. హెడ్ ఇంజరీ జరిగి తను చనిపోయాడు అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది. సో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది అంటే, తల మీద బలమైన గాయాలు చేసి తర్వాత హెల్మెట్ ఎవరు పెట్టారు అనే కోణం నుంచి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఇది పాయింట్. ఇక పాయింట్ నెంబర్ టూ, ఇదే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంకో విషయం కూడా బయటకు వచ్చింది. కాలి మీద బర్న్ ఇంజురీ ఉంది, అంటే పైన ఉన్న ప్యాంటు కాలిపోలేదు, అట్లీస్ట్ మరక కూడా పడిపోలేదు, కానీ లోపల మాత్రం బర్న్ ఇంజురీ ఉంది. ఈ పాయింట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లు బయటకు వచ్చింది.
తర్వాత వారి కాలు మీద ఒక బర్న్ ఇంజరీ ఉంది, దాన్ని కూడా పెథాలజీ రిపోర్ట్ పంపించారు.
సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చిన ఈ టూ పాయింట్స్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎలా ఉండబోతుందో మనం ఒక అంచనా వేయచ్చు. అంటే ఎవరు చంపారు, ఎవరు వాళ్ళు, ఎందుకు చంపారు, ఏ కోణం నుంచి దీన్ని దర్యాప్తు చేస్తారు, అసలు కారణాలు ఏంటి, ఆస్తి గొడవలా, ఇంకో గొడవలా, ఇంకో గొడవలా, ఇంకో గొడవలా. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చింది ఏంటంటే, ఇది జస్ట్ యాక్సిడెంటల్గా చచ్చిపోయింది కాదు. అంటే యాక్సిడెంటల్గా అంటే I mean skid అయ్యి రోడ్డు పక్కన పడిపోయి జస్ట్ హెడ్ తగిలి చచ్చిపోయింది కాదు, ఎవరో బలంగా కొట్టి చంపేశారు. సో దీని వెనుక కారణాలు ఏంటి, సో కాజ్ ఆఫ్ డెత్ తెలిసింది కాబట్టి ఆ కాజ్ ఆఫ్ డెత్ వెనుకున్న కారణాలేంటి, ఏ గొడవల వల్ల వీళ్ళు